హలో డాక్టర్, నా పేరే శివ, కలవాలన్నారంట అని పొలైట్ గా అడిగి కమల్కేమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. హా మిస్టర్ శివ, కమల్ బావున్నాడు, ఇప్పుడు అతనికి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పగానే శివకి రిలీఫ్ గా అనిపిస్తుంది. కానీ తననెందుకు ఇక్కడికి రమ్మన్నారో అర్థం కాక డాక్టర్ వైపు చూస్తాడు. హా శివ, మిమ్మల్ని రమ్మనడానికి రీజన్ వేరు అని చెప్తాడు. చెప్పండి డాక్టర్ అని అనగానే, మీరు ఆ రోజు కమల్ కి ఇవ్వటానికి బ్లడ్ ఇచ్చారు కదా, ఆ బ్లడ్ తనకి ఎక్కించలేదు అని చెప్తారు డాక్టర్. ఎందుకు అన్నట్టు చూస్తాడు శివ. మీ బ్లడ్ రిపోర్ట్స్ చూసి ఏదో ప్రాబ్లం అనిపించి ఆ పేషెంట్ కి ఎక్కించలేదు, కానీ ఎందుకైనా మంచిదని ఇంకా డీప్ గా టెస్ట్ చేస్తే ఒక విషయం తెలిసింది మిస్టర్ శివ అని అంటారు డాక్టర్. ఏంటి డాక్టర్, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు శివ. హా శివ, మీకు బ్లడ్ క్యాన్సర్ లాస్ట్ స్టేజ్ లో ఉంది అని చెప్తాడు డాక్టర్. శివకి ఒక్కసారిగా తన మైండ్ మొత్తం బ్లాంక్ గా అయిపోతుంది, సబ్దుగా మారిపోతాడు.